ఎట్లా అని చెప్పేసి. ప్లీజ్.
నమస్తే, welcome to press meet regarding hip replacement. Hip రీప్లేస్మెంట్లో almost ముప్పై ఐదేళ్ళగా చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇది ప్రెస్ మీట్ అంటే, ఇప్పుడు వచ్చేసి లేటరల్ పోస్టీరియర్ ఇక్కడ ఇటు కట్ చేసి చేస్తాం. ఇక్కడ చేసే పద్ధతి ఇక్కడ కట్ చేస్తాం. ఇక్కడ కట్ చేయడంలో అడ్వాంటేజ్ ఏంటంటే బ్లడ్ లాస్ ఉండదు, నొప్పి ఉండదు. ఉదయం ఆపరేషన్ చేసి సాయంత్రం పేషెంట్ పంపిస్తాం. ఇది ఒకసారి చూపించుకోండి.
సో మీకు ఇది డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం మాట్లాడుకునేది innovative direct anterior approach of hip అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీగా వచ్చింది. ఇప్పుడు మనం అపోలో హాస్పిటల్లో చేస్తున్నాము. సో ఈ లేటెస్ట్ టెక్నాలజీ ఏం అడ్వాంటేజెస్ అని చూస్తే, సో ఇది సో ప్రీవియస్గా మనం కట్ చేసేది సైడ్లో లైక్ బ్యాక్ సైడ్ మసిల్స్ని కట్ చేసి జాయింట్ని అప్రోచ్ చేసి రీప్లేస్మెంట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చే టెక్నిక్లో ఫ్రంట్ సైడ్లో ఓన్లీ స్కిన్ మాత్రం కట్ చేస్తాము. మీకు ఇది అన్ని త్రూ the muscle plane అట్లయినా లైక్ మసిల్ ఏది కట్ చేయము. Muscle in between the muscle అంటే
ఎస్.
మసిల్లో మసిల్ లోపల పోయేసి డైరెక్ట్గా జాయింట్ అప్రోచ్ చేసి హిప్ రీప్లేస్మెంట్ చేస్తాం. సో దాంట్లో అడ్వాంటేజెస్ వచ్చేసరికి నరం, బ్లడ్ వెసల్స్ ఏది కట్ చేయము, మసిల్స్ కట్ చేయము. సో ఇమీడియట్గా మనం సేమ్ డే నడిపించవచ్చు పేషెంట్ని. ఇంకొకటి, ఆపరేషన్ చేస్తా ఉండగానే అలైన్మెంట్, బ్యాలెన్స్, లైక్ లెంత్, ఈ కాల్లో షార్ట్ అయ్యేది, ఈ కాల్లో ఎక్కువ షార్ట్, ఈ కాల్లో లెంత్ పెట్టేది, అది అన్నీ మనం లైవ్గా మనం సర్జరీ అప్పుడే మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో సో దానివల్ల పేషెంట్కి ఏం బెనిఫిట్ అంటే ఆల్మోస్ట్ నియర్ నార్మల్ జాయింట్ వచ్చేస్తుంది. సో ఇది మనం పేషెంట్ చేసిన పేషెంట్ వీడియోస్ చూపిస్తాము. సో ఇక్కడ చూస్తే స్టెప్స్, ఆపరేషన్ చేసి వన్ వీక్లోనే I'm almost near నార్మల్గా స్టెప్స్ మెట్లు ఎక్కేది, దిగేది, నార్మల్ ఫ్లాట్ సర్ఫేస్లో ఎక్కేది, అది అన్నీ చేసుకుంటుంది.
సో ఇది వచ్చేసరికి ఈమెకు బోత్ సైడ్స్ రెండు హిప్పు మార్చినాము. ఈమె వచ్చి చాలా ఫైవ్ టెన్ ఇయర్స్గా సివియర్ పెయిన్లో she was suffering. So ఆమె రెండు హిప్ను at a time like double స్టేజ్గా చేసాము. ఒకరోజు లెఫ్ట్ సైడ్ చేసామంటే త్రీ డేస్ తర్వాత రైట్ సైడ్ చేసాము. ఇది టూ వీక్స్ తర్వాత. సో ఆమె హ్యాపీగా ఆమె పని చేసుకుంటుంది. ఏం ఇంబ్యాలెన్స్ లేదు, ఆల్మోస్ట్ నియర్ నార్మల్గా ఉంది. ఆమె డైలీ యాక్టివిటీ స్టిల్ ఆమె సిక్స్టీ ఇయర్స్ బతికే ఉంది. So she can lead a almost near happy life. So దీనికి అనస్థీషియా గురించి మనం అనస్థీషియా స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీనివాసన్ గారు మాట్లాడతారు.
I'm Doctor Srinivasan, consultant anesthetist.
One minute.
Srinivasan.
Uh, Srinivasan, consultant anesthetist.
Remove hands. దాంట్లో ఉంది. Ready.
Consultant anesthetist, Apollo Hospital, Greams Road, Chennai. The anesthetic technique what I follow for this direct anterior hip replacement is single shot spinal anesthesia. So followed by for post-operative pain relief, I'll give a single shot uh, pericapsular nerve block. What it means is only the sensory nerve supplying the hip joint is blocked. That is, with one single shot is enough. And after the surgery, we'll make the patient to walk uh, like two, three hours after the surgery on the same day, and they can have their normal food uh, two hours after the surgery, and they can walk comfortably uh, without any pain. So this is the anesthesia and pain management what we routinely follow for direct anterior hip.
So అది అనస్థీషియా టెక్నిక్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. రీహాబిలిటేషన్ వచ్చేసరికి పేషెంట్ ఈరోజు ఆపరేట్ చేస్తామంటే within six to eight hours మనం పేషెంట్ని నార్మల్గా వాక్ చేపిస్తాం. సో నెక్స్ట్ పేషెంట్ ఫిట్గా ఉంటే ఆ రోజే మనం డిశ్చార్జ్ చేసేయవచ్చు. సో కొంచెం క్రానిక్ పేషెంట్, ఎల్డర్లీ పేషెంట్ అంటే ఒక రోజు హాస్పిటల్లో పెట్టుకొని నెక్స్ట్ డే అబ్జర్వేషన్ పెట్టి వాకింగ్ చేపించి డిశ్చార్జ్ చేస్తాం. ఎనీ నో రెస్ట్రిక్షన్స్, అన్ని పనులు ఆయన చేసుకోవచ్చు. ఓకే, సో మీకు దీని గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే you can ask us, so we'll explain us better. ఈ ఆపరేషన్ వచ్చి రోబోటిక్ టెక్నాలజీ ద్వారానే చేయొచ్చు, చేస్తున్నాం.
ప్రస్తుతం కడపలో అందుబాటులో ఉందా?
ఎస్, కడపలో ఇక్కడ ఇంకా లేదు. క్వశ్చన్ సి ఆల్మోస్ట్ మనం రెగ్యులర్ టోటల్ హిప్ రీప్లేస్మెంట్ ఏం కాస్ట్లో చేస్తామో మన team Apollo hospital almost without any extra expenses same కాస్ట్లో ఈ ఎక్స్పీరియన్స్ ఇస్తాం ప్రస్తుతానికి.
ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్లో వస్తుంది,
ఇన్సూరెన్స్ కానీ
ఇన్సూరెన్స్.
హెల్త్ స్కీమ్లో వస్తుంది.
ఆపరేషన్ జరిగిన ప్రతి ఒక్క పేషెంటు సార్ చెప్పిన విధానంగా నెక్స్ట్ డేనే మామూలు డిశ్చార్జ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ వన్ వీక్ తర్వాత చూసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, వాపున్నా, ఏమున్నా కానీ దానికి అన్నీ కూడా చేస్తాం. ఎంతమంది ఆపరేషన్ చేసిన వాళ్ళు కూడా ఎటువంటి ప్రాబ్లం చూస్తున్నారు. మీకు ఎటువంటి దాని మీద సందేహాలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పి దానికి ఎప్పుడైనా మేము దానికి సంసిద్ధంగా వ్యక్తం చేస్తాం.
ఓ.